ప్యానలిస్టులు అందరూ కూడా ఒక డిఫరెంట్ అబ్జర్వేషన్ బయటికి తీసుకొచ్చారు. దానికన్నా భిన్నమైంది ఒకటి, వంశపారంపర్య రాజకీయాలు లేకపోతే వారసత్వ రాజకీయాలు, ఎమోషన్స్తో కూడిన రాజకీయాలు. మాతోశ్రీ నుంచి సామ్నా పత్రిక నడుపుతూ హిందూ హృదయ సామ్రాట్గా కీర్తింపబడిన బాల్ Thackeray గారి వంశం వంశపారంపర్య రాజకీయాలకి మహారాష్ట్ర ప్రజలు, ప్రత్యేకించి బృహన్ముంబై ప్రజలు ఆ రాజకీయాలని బదాబదలు చేశారు అనేది స్పష్టంగా వస్తుంది. అలాగే పవార్ల కుటుంబ రాజకీయము పనిచేయలేదు, పవర్ లెస్ అయిపోయింది. ఓవరాల్గా ఏంటంటే కుటుంబ రాజకీయాలకి మహారాష్ట్ర ఓటర్లు దూరంగా జరిగారు. ఈ ట్రెండ్ కనపడటానికి bjp గ్రౌండ్ లెవెల్లో విశేషంగా ఉంది. ఇక్కడ bjp కనిపించింది కానీ వారసత్వాలు లేవు. modi గారు ప్రచారం చేయలేదు, అమిత్ షా ప్రచారం చేయలేదు, ఫడ్నవీస్ ఒక్కరే తన భుజం మీద వేసుకొని మొత్తం లాగేశారు. Entire state out twenty nine twenty four or twenty five they have secured B J P కూటమి. సో రేపొద్దున మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా? నాన్నను చూపించి కొడుకులు రాజకీయం చేసే అవకాశాలు ఇక మీదట లేక ఉండవేమో అనే ఒక సూచన అయితే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అందిస్తున్నాయంటారా?
నమస్తే వాసు గారు, నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి, నా తోటి ప్యానలిస్టులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, అందరికి కూడా ముక్కనుమ శుభాకాంక్షలు. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ప్లాన్ తోటి వెళ్ళింది bjp. మీరు చెప్పినట్టు వంశ పారంపర్యంగా అన్ని చోట్ల ఆల్రెడీ బీహార్ చూసాం మొన్న, బీహార్ లో ఘోరంగా తిరస్కరించినారు ప్రజలు, వంశపారంపర్యమే కదా. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ ని ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని డిక్లేర్ చేసినా కానీ అంత ఘోరాది ఘోరమైన రిజల్ట్స్ వచ్చాయి అక్కడ. ఈ ట్రెండ్ అన్ని చోట్ల కూడా జరుగుతుంది, మనం కూడా చూసాము. తెలంగాణలో కావచ్చు, లేకపోతే ఫ్యూచర్ లో తెలంగాణలో కూడా వాళ్ళ కొడుకుని స్టెబిలైజ్ చేయాలనుకుంటున్నారు. ఈసారి తమిళనాడు ఎత్తుకుంటే ఆల్రెడీ ఉదయనిధి స్టాలిన్ సీఎం చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు తిరస్కరించే సమయాలు ఆసన్నమైనాయి. సో ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీ అంటే ఆపోజిషన్ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రాంగ్ గా ఉంటే ఇది పాసిబుల్. అపోజిషన్ పార్టీ bjp ఆ స్పేస్ ని ఈజీగా ఆక్యుపై చేసుకునే ప్రక్రియ నడుస్తుంది. bjp ప్రతి చోట కూడా వెస్ట్ బెంగాల్లో bjp ఒక కాలంలో నాలుగో పార్టీ, ఈ రోజు నెంబర్ టూకి వెళ్ళింది, గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనే స్థితికి వచ్చింది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ యొక్క Thackeray బ్రదర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా they have lost the ground. వాళ్ళందరూ కూడా almost ten percent of B J P and Shinde Sena చేసిన ఓట్ సీట్లకు సమానంగా టెన్ పర్సెంట్ ఓట్ సీట్లు వచ్చాయి. వన్ సెవెంటీ వన్ got వాళ్ళందరూ కూడా వన్ ఫార్టీ, ఈ విధంగా bjp అండ్ శివసేనకు వన్ పద్నాలుగు వందల నలభై ఒక సీట్లు వచ్చాయి out of two thousand eight hundred and sixty nine wards. రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిదిలో పద్నాలుగు వందల నలభై ఒక్క వార్డులు వీళ్ళకి వచ్చాయి. సో కాబట్టి ఈ యొక్క ట్రెండ్ ఎవరైనా పని చేసుకుంటే, ఇప్పుడు తులసిరెడ్డి గారు చెప్పారు వీళ్ళు రూలింగ్ లో ఉండాలి కాబట్టి, రూలింగ్ లో ఉంటే మరి తిరువనంతపురంలో bjp గెలిచింది, దాన్ని ఏమనాలి? ఎప్పుడు రాని bjp తిరువనంతపురం గెలిచింది. సో ఇవన్నీ కూడా ఇంకొకటి, అలాంటప్పుడు నెగిటివ్ కూడా ఉంటది కదా. కాంగ్రెస్ కు లేని డిసడ్వాంటేజ్ bjp కి ఉంది ఈరోజు, ఎందుకంటే దేశంలో కూడా BJP. So triple anti incumbency కూడా పాసిబుల్ కదా. గతంలో కూడా ఇరవై మూడు ఇరవై ఒక్క సీట్లు దాకా వచ్చేవి, ఇరవై ఒక్క కార్పొరేషన్లు bjp చేతిలో ఉన్నాయి. ట్రిపుల్ యాంటీ ఇంకంబెన్సీ దాటుకొని రావడం అనేది కూడా అంత ఆషామాషి కాదు. అందులో మహారాష్ట్రలో అందరూ ఈక్వల్ ప్లేయర్స్ ఆల్మోస్ట్, అందరూ ట్వంటీ పర్సెంట్ పార్టీ. ఎవరు ఈ నాలుగు పార్టీలు ఎత్తుకుంటే వీళ్ళు చీలిపోయినారు కాబట్టి ఇప్పుడు ఓకే, కానీ బట్ ఆరు పార్టీలేనే ఇప్పుడు, లేకపోతే నాలుగు పార్టీలు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ పార్టీలు, bjp కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ బ్యాస్టియన్ మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కాంగ్రెస్ బ్యాస్టియన్. ఇలా ఖచ్చితంగా కాంగ్రెస్ బాగా పనిచేసుకుంటే అవకాశాలు చాలా బాగుండేటివి. సో వాళ్ళ యొక్క తులసిరెడ్డి గారు కూడా అది అంగీకరిస్తారు ఆ ఆఫ్లైన్ లో కావచ్చు, ఎందుకంటే ఆయన ఆయన కంపల్షన్స్ అనుకుంటాయి కాబట్టి. నేనేమంటున్నానంటే సి ఫడ్నవీస్ గారు నిన్నెవరు ప్యానలిస్ట్, వీళ్ళ ప్యానలిస్టే కాంగ్రెస్ ప్యానలిస్టే అంటున్నారు, ఆ ఎందుకు రాహుల్ గాంధీ గారు రాలేదు ప్రచారానికి అంటే modi గారు రాలేదు అని అంటారు. modi గారు అంటే ఆల్రెడీ అన్ని గవర్నమెంట్లు తెప్పించారు, పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు సీఎం పిఎం గా ఉన్నాడు, ఆయన అన్నో బాధ్యతల్లో ఉన్నాడు. రాహుల్ గాంధీని modi గారితో పోల్చడం ఏంటండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతి సీట్లు గెలుచుకోవాలి. ఇప్పుడు వాళ్ళంటే ఆల్రెడీ గెలుచుకొని వేరే వాళ్ళకి లీడర్షిప్ అప్పచెప్పారు. కాంగ్రెస్ ప్రాబ్లం ఏమైందంటే పాపం మహారాష్ట్రలో ఒక్క లీడర్ కూడా కనపడలేదు. ఒక్క లీడర్ పేరు ఎత్తుకుంటే వాళ్ళ నానా పటేల్ కావచ్చు, ఎవరు కూడా ఒక పాన్ మహారాష్ట్ర లీడర్ గా ఆవిర్భవించడానికి అవకాశం లేకుండా పోయింది. వాళ్ళకుండే ఒక ఇద్దరు లీడర్లు, విలాసరావు దేశ్ముఖ్ చనిపోయారు, ఒక అతను అశోక్ చవాన్ bjp లోకి వచ్చారు, ఈ నానా పటేల్ ఎవ్వరు కూడా ఆ విధంగా కొంచెం కన్సాలిడేటెడ్ గా చేసుకుంటే that is space. ఇప్పుడు రవికిరణ్ గారు చెప్పినట్టు, లేకపోతే మన అనలిస్ట్ అందరూ చెప్పినట్టు, ఇప్పుడు అన్నిటికంటే మాలేగావ్ లాంటి ప్లేస్ చూడండి, ఇస్లాం పార్టీని పెట్టారండి. ఇస్లాం పార్టీ కాదు highest seat, not not even M I M. Islam party ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి ఎనభై నాలుగులో. ఎనభై నాలుగు వార్డులు ఉంటే ముప్పై ఐదు సీట్లు వాళ్ళకి వచ్చాయి. Followed by M I M, M I M twenty one wards. Okay, ముప్పై ఐదు ఇరవై ఒకటి ఇద్దరికే, bjp కి రెండే రెండు అక్కడ. అంటే డెమోగ్రఫీ చేంజ్ చేస్తే ఎంతటి అన్యాయాలు జరుగుతాయనేది కూడా మనం ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. దేశంలో ఆ ఈ రోజు ఎవరైతే అపీస్ చేస్తున్నారో ముస్లిమ్స్ ని కావచ్చు, ఇంకొకటి వాళ్ళు రవికిరణ్ గారు చెప్పినట్టు వాళ్ళ తగ్గట్టు వాళ్ళ పార్టీ వచ్చేదాకానే వీళ్ళకందరికి అవకాశాలు, దుకాణాలు. ఇప్పుడు మరి అందరి పార్టీలు సెక్యులర్ పార్టీలు అయితే మరి పాత బస్తీలో కూడా కాంగ్రెస్ గెలవాలి, ఎందుకు గెలవడం లే? సో కాంగ్రెస్ ఓట్లు వేయరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పార్టీ వచ్చేదాకా. సో ఆ దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా వాళ్ళందరినీ పెంచి పోషించింది కాంగ్రెస్. కాబట్టి ఈ యొక్క పరివారవాదులు bjp the first party and ఎక్కువగా bjp లో కూడా ఈ మధ్య పరివారవాదం అంటే కాకపోతే వాళ్ళని ఆ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు కొడుకు ఉన్నాడు పంకజ్ సింగ్, ఆయన ఎమ్మెల్యే టికెట్ కూడా మన యువమ్మ అనలేం కదా, వాళ్ళ డెమోక్రటిక్ రైట్ ఉంటుంది. సో ఆయన సీఎం చేస్తే తప్పు, కానీ ఈ is M L A now from Noida. So అలాంటి అవకాశాలు bjp లో ఇస్తారు. ఈ పరివారవాదుకు ఖచ్చితంగా ఇది ఉపయోగం ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, అక్కడ అంత పవార్లు ఇరవై ఇరవై మన వీళ్ళు Thackeray లు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ మన తులసిరెడ్డి గారు అన్నారు ఇంతకుముందు ఎనభై రెండు వచ్చినాయి, ఇప్పుడు ఒక తొంభై సీట్లు వచ్చినాయి అని చెప్తుంటే డిఫరెన్స్ కదా. ఈరోజు B J P become the single big single largest party. B J P mayor వస్తున్నారు, ముంబై లాంటి సిటీకి bjp మేయర్ వస్తున్నారు. Is additional, వేరే you are losing. మీ దగ్గర ఉన్న గ్రౌండ్ ని లూజ్ చేసుకుంటున్నారు. మీకుండే స్టేట్లలో కావచ్చు, అన్ని చోట్లలో కావచ్చు, లూజింగ్ the ground. అంతేందుకు పార్లమెంట్లలో ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి ఈ కూటమికి, ఇండి కూటమికి thirty one seats out of forty eight, B J P కూటమికి, ఎన్డీఏ కూటమికి పదిహేను సీట్లు మాత్రమే వచ్చాయి. మరి అలాంటి గ్రౌండ్ ఉండేదాన్ని వాడుకోలేక మీరు వాళ్ళు రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి అలా జరుగుతుంది అంటే అది కాదు కదా. సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని కాంగ్రెస్ కూడా చేసుకుంటే, కాంగ్రెస్ యొక్క బ్యాస్టియన్ అది మహారాష్ట్ర మంచి స్ట్రాంగ్. ఈ రోజు కూడా కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్ ఉంది. కరెక్ట్ గా లీడర్షిప్ ని అంతా కూడా చేసుకోగలిగితే మంచి అవకాశాలు ఉంటాయి. bjp కి ఇది రెండు వేల ఇరవై ఆరులో ఒక శుభసూచకంగా అందరూ కూడా మనం గమనించాల్సిన విషయము. Fadnavis became undisputed leader. ఇంకొకటి కూడా మనం గమనించాల్సింది ఏంటంటే మహారాష్ట్రలో last thirty five almost thirty seven thirty seven years లో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసే ఏకైక ముఖ్యమంత్రి కూడా ఫడ్నవీస్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మళ్ళీ కూడా కంటిన్యూ చేసిండేవాడు. ఉద్ధవ్ Thackeray అడ్డం తిరుక్కొని రాంగ్ చేసేసి ఈ రోజు తన పార్టీ ఉనికికే ప్రమాదం తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు కూడా ఈ రోజు మనం కూడా bjp కి వన్ ఫార్టీ ఎయిట్ ఎమ్మెల్యేస్ నిలబడితే వన్ థర్టీ టూ వచ్చినాయి bjp కి. Ninety percent ninety plus percent strike rate తో వచ్చింది bjp అక్కడ. సో ఇవన్నీ కూడా ఆ యొక్క సెట్ బ్యాక్స్ తోటి, పార్లమెంట్ లో ఉండే సెట్ బ్యాక్స్ తోటి వాళ్ళు లెసన్స్ లెర్న్ చేసుకొని bjp దాన్ని ఏమండి ఏమండి
ఎనభై లక్షల మంది ఎనభై లక్షల మంది ఓటర్లు కూడా వచ్చి చేరారు కిషోర్ గారు, అది కూడా గమనించండి. ఎనభై లక్షల మంది ఓటర్లు కూడా కొత్తగా వచ్చి చేరారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత, అది కూడా గమనించండి అని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి మరీ చెప్పారు, ఇచ్చి మరీ చెప్పారు. ఆ ఎనభై లక్షల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చారు సార్ అని ఆయన అడుగుతున్నారు.
ఆయన ఆయన అడిగిన దానికి ప్రజలు జవాబు చెప్పినారు కదా. ఇప్పుడు ప్రజలు జవాబు చెప్పినారు లేదా? కాంగ్రెస్ కు అదేమంటారు బీహార్ లో జవాబు చెప్పినారు. ఆయన ప్రజెంటేషన్ అయిన తర్వాత బీహార్ ఎలక్షన్ జరిగినాయి. ఆరు మంది ఎమ్మెల్యేలు కుదించబడినారు. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండే కాంగ్రెస్ బీహార్ లో ఆరుకు వచ్చింది. ఆ ప్రజెంటేషన్ విన్న తర్వాత ఎన్ని వచ్చేది. సో కాబట్టి ఆ ప్రజెంటేషన్ లో మీరు చూడొచ్చు, మీడియా ఛానల్స్ హైప్ ఇయ్యొచ్చేమో కానీ, లేకపోతే తులసిరెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన సీరియస్ గా తీసుకోవచ్చు, కానీ ప్రజలు తీసుకోవట్లేదు. ప్రజలు సీరియస్ తీసుకుని ఆపోజిట్ లో ఓటేస్తున్నారు ఆ ప్రజెంటేషన్ తప్పని చెప్పేసి. అది మనం గమనించాలి సార్.
రైట్, ఒక మాట డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం.
ఆయనకు హక్కు ఉంది, ఆయనకు హక్కు ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆయన ఏ విధమైన ప్రజెంటేషన్ ఇవ్వచ్చు. దానికి ప్రజలు ఏ రూపంలో ఓన్లీ ఎలక్షన్సే ప్రజలకు ఉండే అస్త్రము. కొద్ది బుద్ధి చెప్తారు.
రైట్ అండి, డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం ఒకసారి. డాక్టర్ తులసిరెడ్డి గారు, towering personalities, challenging leaders from Congress మహారాష్ట్రలో మీరు ఈ నేమ్ ఒక పది ఏళ్ల క్రితం చూస్తే గొప్ప గొప్ప లీడర్స్ అండి, గొప్ప గొప్ప ముఖ్యమంత్రులు వైబీ చవాన్ గారు, వసంతదాదా పాటిల్, సరే.